LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం చిలమత్తూరు గ్రామం నుంచి కాపులూరు, కూచివాడ ప్రాంతాలలో మంగళవారం తెలుగుదేశం పార్టీ ప్రచారం మొదలైంది. తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ ఇంటింటి ప్రచారం చేపట్టారు. తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో చెప్పిన ఏ ఒక్క హామీ ఎస్సీలకు గాని, బీసీలకు గాని, మైనార్టీలకు గాని జరగలేదని, ఇప్పుడున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీని అఖండ మెజార్టీతో గెలిపించుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి అధికారం చేకూర్చితే మేనిఫెస్టోలో ఉన్న ప్రతి పథకం ఇంటింటికి చేరవేరుస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రూరల్ అధ్యక్షుడు కామిరెడ్డి అశోక్ రెడ్డి, శిరసానం బేటి విజయభాస్కర్ రెడ్డి, చంద్రారెడ్డి, తిరుపతి తెలుగు యువత ఉపాధ్యక్షుడు పరసరాజా, అవధానం సుధీర్, దుప్పల విజయమ్మ, తుపాకుల కన్నెమ్మ, సుబ్బరాయలు, చక్రపాణి, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి భీమవరం గ్రామ నాయకులు శ్రీనివాసులు గారు, మరి ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరీమణులకు, గ్రామ పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ చిలమత్తూరు గ్రామంలో ఎంతో మంది మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువగా ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉన్నారు. గత 5 సంవత్సరాల నుంచి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సన్నకారు రైతులకు కానీ, ఈ బీసీలకు కానీ, మరి ఏ విధమైన బీసీ కులస్తులకు కానీ ఏవైనా ఒక ఉపకార వేతనాలు కానీ, ఒక లోన్లు కానీ, లేదా రైతుకు సంబంధించిన పనిముట్లు కానీ ఏదైనా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి? ఒక్కరు కూడా ఆర్థిక సహాయం అందించిన దాఖలాలు లేవు. బీసీలు నా ప్రాణం అంటాడు. బీసీలకి 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు. 56 కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేశాడు, కానీ ఒక్క 1000 రూపాయలు కూడా ఆ కార్పొరేషన్లకి చెల్లించాల. ముదిరాజులకు ఒక కార్పొరేషన్ అన్నాడు, యాదవులకు ఒక కార్పొరేషన్ అన్నాడు, కుమ్మరులకు ఒక కార్పొరేషన్ అన్నాడు, వడ్రంగి పనిచేసే వాళ్ళకు ఒక కార్పొరేషన్ అన్నాడు. ఆ విధంగా మాకు కూడా తెలియదు, మేము ఎంఏ వరకు చదువుకున్నా ఇన్ని కులాలు ఉంటాయా బీసీలు అని చెప్పని. ఆయన అన్ని బయట తీసి ఇన్ని కులాలు ఉన్నాయా, వీళ్ళకి అందరూ కార్పొరేషన్లు ఇస్తున్నాం అంటారు. మెడలో మాత్రం కార్పొరేషన్ చైర్మన్ అని తగిలిచ్చారు, డైరెక్టర్లు ఇచ్చారు, కానీ కూర్చునేదానికి కుర్చీ లేదు, ఆఫీస్ లేదు.
ఒక 1000 రూపాయలు ఆర్థిక సహాయం అందించింది లేదు. మరి ఏం చేశారయ్యా ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అంటే, ఈ కార్పొరేషన్ల మీద లోన్లు తీసుకుని ఇతర పథకాలకు మళ్ళిచ్చాడే కానీ జగన్మోహన్ రెడ్డి ఆ కార్పొరేషన్ ద్వారా తీసుకున్న లోన్లు ఆ కులాలకు మాత్రం ఏ పరిస్థితుల్లో ఉపయోగించలేదనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఇంకా రైతుల విషయానికి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో 20,000 ట్రాక్టర్లు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రి మరి చంద్రమోహన్ రెడ్డి గారికి దక్కింది. రాష్ట్రంలో ఒక్కరికైనా ట్రాక్టర్ ఇచ్చారా? చిన్న సన్నకారు రైతులకి ట్రాక్టర్ ఇచ్చారా? ఏంటి అసలు ప్రభుత్వం చేసే కార్యక్రమాలు? ఇసుక దోసుకునేది, గ్రావెల్ దోసుకునేది, సిలిక ఇసుక దోసుకునేది, మైన్లు ఉంటే వాటిని దోసుకునేది, ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద దుర్మార్గంగా కేసులు పెట్టేది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రేషన్ కార్డులు వాళ్ళకి 5 ఎకరాలు ఉన్నా పర్వాలేదు, వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వమని చెప్పని ఆ రోజు రాష్ట్రం అంతా కూడా ఒక జీవో జారీ చేసి ప్రతి ఒక్క రెవెన్యూ విలేజ్ అసిస్టెంట్ లేదా పంచాయతీ సెక్రటరీ అక్కడ సర్వే చేసి ప్రతి ఒక్కరికి 5 ఎకరాలు ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చారు. ఈ రోజు 3 ఎకరాలు ఉన్నా కానీ 2 ఎకరాలు ఉన్నా కానీ రేషన్ కార్డులు కట్ చేసేసారు, పెన్షన్లు కట్ చేశారు. వాటిని క్యాన్సిల్ చేసేదానికి వచ్చిందే కానీ ఈ ప్రభుత్వం 5 ఎకరాలు కాదు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా మనం ఆర్థిక సహాయం అందించాలా, రేషన్ కార్డులు ఇవ్వాలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అందుకే మీరు అందరూ ఆలోచించండి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే బడుగు బలహీన వర్గాల వారికి, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకి, ఈ రాష్ట్రంలో ఉన్న చిన్న సన్నకారు రైతులకి మేలు జరుగుతుంది కానీ ఎలాంటి దోపిడీదారుడితో మేలు జరగదు ఈ రాష్ట్రానికి అని చెప్పని కూడా మనం చేస్తా ఉన్నాం. మరి ఇటీవల చంద్రబాబు నాయుడు గారు బీసీల సమావేశం ఏర్పాటు చేసి బీసీ డిక్లరేషన్ ఏర్పాటు నిర్ణయించారు. బీసీ డిక్లరేషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మహిళలకి మరి పురుషులకి 50 సంవత్సరాలు పూర్తయితే వాళ్ళకంతా పెన్షన్ సౌకర్యం వస్తుంది. పెన్షన్ కూడా 3,000 కాదు, 2,000 కాదు, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు. మరి భారతదేశంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు, ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప. మరి అదేవిధంగా సూపర్ 6 అనే పథకాన్ని ప్రవేశపెట్టి అందులో తల్లికి వందనం. మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక తల్లికి ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా ఒక బిడ్డ ఏర్పాటు చేసే దానికి మనం చర్యలు చేపడతామని చెప్పని కూడా తెలియజేశాడు. అంతేకాదు, నిరుద్యోగ యువతకి ఎవరైతే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని మరి ఉద్యోగం లేకుండా ఉన్నారో వాళ్ళకి నెలకి 3,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించేదానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారు. మరి అదేవిధంగా రైతులకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పని కూడా తెలియజేశాడు. ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 7,000 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నాడు. మిగతా 6,000 చిల్లర కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నారు. కానీ అది కూడా ఈయన ఖాతాలు వేసుకుని 13,500 నేను రైతుకి ఇస్తున్నానని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఇంత మోసం, దగ, రైతుల మోసం, బీసీల మోసం, ఎస్సీల మోసం, ఎస్టీల మోసం. ఈ మోసకారి ప్రభుత్వాన్ని మనం సాగనంపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ, మరి ఈరోజు చిలమత్తూరు గ్రామంలో నా కుమార్తె ఇచ్చే ప్రతి ఇంటికి కూడా తిరుగుతా ఉంది. మీరు గ్రామ పెద్దలు అందరూ కూడా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని తీసుకురండి. ఆయన వస్తేనే ఈ రాష్ట్రంలో రైతుల భవిష్యత్తు కానీ, అదేవిధంగా బీసీల భవిష్యత్తు కానీ, ఎస్సీ ఎస్టీల భవిష్యత్తు కానీ, అందరి భవిష్యత్తులు మారాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని కూడా మనవి చేస్తూ, ఆయన్ని ఆశీర్వదించండి, ఆయన పార్టీని దీవించండి. ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి చేసేదానికి నా కుమార్తెని గెలిపిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆయన గుర్తు సైకిల్ గుర్తుకి ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.